దగ్గర ఆవిడికి చెప్పిన నా ఫోటోలు వెయ్యి ఇట్లా యాక్టర్ ఉన్నాడు బాగా చేస్తాడని అంటే నా నాతోని కాదు అది మా సీనియర్ ఉన్నారు సురేష్ అని అతనికి పంపేయండి అంటే నా ఫోటోలు పంపించి అన్న కొంచెం ఇట్లా నేను విజయ్ ఇట్లా నా ఫోటోలు వేయండి ప్రెస్లో ఎవరైనా చూస్తారు ఏమన్నా రోళ్ళు వస్తాయని అక్కడ నుంచి మీరు నా జర్నీ చూస్తున్నారు అండ్ ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ రెండు రోజులు చాలా కేయోటిక్ ఉంటాయి సినిమా రిలీజ్ ముందు రోజు సినిమా రిలీజ్ రోజు ఫోన్ మోగుతుంటుంది బెస్ట్ విషెస్ అని పనులు టీమ్స్ డైరెక్టరు ప్రొడ్యూసరు ఇంటర్వ్యూలు ఏం జరుగుతుంది రేపు అనే ఒక ఈ టూ డేస్ ఎట్లయినా చాలా క్యారిటీక్ ఉంటుంది కానీ ఫస్ట్ టైం ఈరోజు నేను కొంచెం కామ్గా కంటెంట్గా ఉన్నా నిన్న రాత్రి లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎన్నో స్లీప్లెస్ నైట్స్ ఉండింటాయి నాకు నిన్న రాత్రి అయితే బాగా పడుకున్నా పొద్దున్నే లేచినా వెళ్ళి జిమ్ చేసి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చిన ఇలా కంటెంట్ సాటిస్ఫైడ్ ఉన్నా అంటే ఇదంతా తెలుగు ప్రజలు మాకు ఇస్తున్న ప్రేమ ఈ బుకింగ్స్ కానీ ఈ ప్రేమ కానీ తెలుగు ప్రజలు తెలుగు సినిమా ఆడియన్స్ నేను మంచిగా ఏడు గంటలు వండుకొని జిమ్కి వెళ్ళినా కానీ మన తెలుగు సినిమా ఆడియన్స్ నాకు అక్కడ బయట చేసే పని యుద్ధాలు అది అది తీసుకెళ్ళిపోతుంది సో ఐఎమ్ హ్యాపీ కంటెంట్ అండ్ ద లవ్ ఐ గెట్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ వచ్చి కూర్చోంగానే అందరూ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్ అరే బాగుంది సినిమా అన్న కొడుతున్నావు మనం కొడుతున్నామని ప్రెస్ వాళ్ళందరూ అంటుంటే అది ఒక సాటిస్ఫాక్షన్ హ్యాపీనెస్ అట్లీస్ట్ ఈరోజు అయితే అందరం చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా పొద్దున్నే గౌతమ్తో మాట్లాడినా గౌతమ్ కూడా హ్యాపీగా ఉన్నాడు వెళ్ళి మంచిగానే ప్రెస్ మీట్కి రా అంటే లాస్ట్ త్రీ ఫోర్ నైట్స్ నుంచి కొంచెం పడుకోకుండా పని చేస్తున్నారు వెళ్ళి తిరుపతి వెళ్ళేసి వస్తా మంచిగా నెమ్మదిగా వెళ్ళి ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేస్తా అన్నట్టున్నాడు సో యాజ్ ఆన్ టుడే ఆర్ ఆల్ హ్యాపీ కంటెంట్ అండ్ ఐ నీడ్ టు థ్యాంక్ ద ఆడియన్స్ అండ్ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ మై ఫుల్ లవ్ మై ఫుల్ లవ్ టు ఆల్ ఆఫ్ బుకింగ్స్ ఫైర్ స్టార్ట్ అయిపోయింది అంటే ఇప్పుడు ఓవర్సీస్ లో కానీ ఇక్కడ కానీ ప్రీ బుకింగ్స్ అనేది చాలా చాలా బాగున్నాయి చాలా అవర్ బై అవర్ కూడా చాలా ఒక రేజ్ కనిపిస్తుంది ఫస్ట్ డే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ కలెక్షన్స్ వైజ్ మీరు అవన్నీ కాదులే కానీ ఈ మధ్యకాలంలో ఆమె సినిమాలు తీయటంలో ఫస్ట్ ఛాలెంజ్ ఓపెనింగ్ తెచ్చుకుంటాం పెద్ద ఛాలెంజ్ అయిపోయింది రిజల్ట్ వచ్చిన తర్వాత ఆమె ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నిటికంటే ముందు ఓపెనింగ్ తేడా ముందు మాకు ప్రైమరీ ఛాలెంజ్ అయిపోయింది ముందు అదైతే పాస్ అయిపోయాము మీరు అన్నట్టు ఒక బ్యాంక్ తో సో రేపు కూడా మేము అనుకున్న ఆశించినట్టు రిజల్ట్ ఉంటుందని హోప్ చేస్తున్నారు పోస్టర్లు ఇవన్నీ ఏముందిలే మరి నీకు ఎంతగా ఉంటాం తేదా ఉంది నాకు నాక సార్ అంటే ఇప్పుడు ఒక బిగ్గెస్ట్ బడ్జెట్ కదా నెవర్ బిఫోర్ బడ్జెట్ అని చేస్తుంది కదా ఒక అంటే ఒక నిర్మాతగా ఒక ఫైనాన్షియల్ ఇది ఉంటుంది ఫస్ట్ డే ఏంటి కలెక్షన్స్ మీద నేను దాని గురించి అడుగుతున్నాను లేదు ముందు ఆ నిర్మాతగా ముందు ఎక్కువ భయం ఉండేది మనం బయర్ల దగ్గరికి తీసుకెళ్లి సినిమా మనం బయర్లు గీసినా కూడా బయర్లు మనకు అడ్డేటప్పులకి ఎంతవరకు లో మనం మాక్సిమంకి మాకు కాలిక్యులేషన్స్ ఉంటాయి కదా ఓపెనింగ్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫస్ట్ డే రావాలి అని సో దాని వైపే ఉంది ట్రెండ్ అంతా సో వెరీ హ్యాపీ విత్ కరెంట్ బుకింగ్ స్టేటస్ అండ్ ఆల్ నైజాం అయితే చాలా చాలా బాగుంది ఆంధ్ర ఇప్పటి నుంచి పికప్ అవుతుంది బాగా ఓసీస్ అయితే చాలా చాలా బాగుంది సో మేము అనుకున్న టార్గెట్ ఓపెనింగ్ రీచ్ అవుతున్నాము విజయ్ ఫ్యాన్స్ ప్రీమియర్స్ ఎక్స్పెక్ట్ చేశారు మీరు కూడా ప్రీమియర్ ఉంటాయని ఒక హింట్ ఇచ్చారు కానీ చివరిలో ఎందుకు ప్రీమియర్ అని చెప్తారు అంటే యాక్చువల్లీ సాటర్డే ట్రైలర్ ఇచ్చిన తర్వాత సండే బుకింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత టెంపో చాలా బాగుంది మార్నింగ్ సెవెన్ నుంచి షోలు స్టార్ట్ చేసేసాం నైజాంలో మార్నింగ్ సెవెన్కి షో వేసిన తర్వాత ఇంకా ముందు రోజు ప్రీమియర్ అనౌన్స్ అనిపించింది సో కానీ ఇంచుమించుగా యూఎస్లో షో స్టార్ట్ అయి టైం ఇండియాలో టెన్ థర్టీ లెవెన్ అవుతుంది ఆ టైంకి స్టార్ట్ అయిపోతుంది ఇవాళ నైట్ టెన్ థర్టీ లెవెన్ ఇండియా టైంలో లో షో స్టార్ట్ అయిపోతుంది టూ ఇయర్స్ నుంచి విజయ్ ని గమనిస్తున్నారు కదా మీరు పర్టికులర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమా గా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటండి ఆయన కూడా మనలాగా ఒక నార్మల్ మనిషి అనవసరంగా హంగామా చేసి దాన్ని ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారు కదా వారం పది నుంచి ఆయన ఆయన చాలా నార్మల్ మనిషి ఆయన అసలు హీరో లాగా కూడా ఇప్పుడు బిహేవ్ చేయరు అసలు ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడానికి మీడియాతో ఇలా ఉండే అలా ఉండే కానీ మీరు ఏమైనా గైడెన్స్ ఇచ్చారా మీరు ఎందుకు అయినా అంతగా ఆయనకే పెద్ద టీములు తిరుగుతున్నాయి ఆయన చెప్తున్నాం గైడెన్స్ ఏం అక్కర్లేదు కానీ ఎందుకు ఇప్పుడు మామూలుగా ప్రమోషన్స్ అన్ని బాగా చేస్తాం కదా ఇప్పుడు ఆ ప్రమోషన్స్ అన్నిటికీ మెయిన్ గోల్ ఏంటి మాకు ఓపెనింగ్ కదా ఆ ట్రైలర్ మీద కానీ ఇప్పుడు ఈ లాస్ట్ రిలీజ్ చేస్తున్న పాట మీద కానీ వెరీ కాన్ఫిడెంట్ ప్లస్ ఏంటంటే ఐ మీన్ వన్ వీక్ ముందే కళ్యాణ్ గారి సినిమా ఉంది సో టు డిస్టర్బ్ దట్ మధ్యలో దూరి ఇది అంత అని సో అది అయిపోయిన తో ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అలానే ట్రైలర్ చేసి అలానే ప్లాన్ చేసాం సో ఇంకా ఇంటర్వ్యూ స్పేస్అట్ చేసే టైం లేదు అసలు చూసారు కదా ఇంకా మీరు కూడా విజయ్ గారు గౌతమ్ జెర్సీ లాంటి కథ చేసిన గౌతమ్ మీ దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు ఏదో ఒక సెన్సిబుల్ స్టోరీ చెప్తారనుకున్నారా లేదంటే చాలా సెన్సిబుల్ స్టోరీ చాలా స్టోరీ అంటే మీరు సీనియర్ జర్నలిస్ట్ గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా నుంచి మీరు ట్రైలర్ చెప్పారు కదా ట్రైలర్ ట్రైలర్ అది క్లియర్ గా ఉన్నారు అందుకే రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ సినిమాకి కి పిలవకూడదని ఉద్దేశం ట్రైలర్ లో కథ ఓపెన్ చేసినాము అసలు ఆ ట్రైలర్ అలా చూసినది కూడా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వంశీ గారు వంశీ గారు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చేస్తున్నారంటారు ఇప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేసే దానికోసం సినిమా మళ్ళీ రీక్రియేట్ చేస్తారా మరి ఎక్స్పెక్ట్ రీక్రియేట్ చేస్తాము మీరు ఎక్స్పెక్ట్ చేసేసింది తీసం లేదో మీకు తెలియదు రీక్రియేట్ చేసే అవసరం ఉన్నప్పుడే కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే చెప్తారు చెక్ చేస్తున్నాం మేము పెట్టిన ట్రైలర్ కి ఆడియన్స్ ఆడియన్స్ కరెంట్లీ ఏంటి మూడు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అని చెక్ చేయడానికి విజయ్ గారు ఆడియన్స్ ని కూడా ఒక మీరు చెప్పండి ఆడియన్స్ ని కూడా ఒక లోకి లాగే ప్రయత్నాలు చేస్తున్నారు ఒక పెద్ద యాక్షన్ కాన్వర్స్ ఉన్న సినిమా ఒక బ్రదర్ ఎమోషన్ ఉన్న సినిమా చూపించబోతున్నారు అంతేనా నేను చెప్పాలా మీరు డెఫినెట్లీ ఇట్స్ వెరీ హై ఆన్ ఎమోషన్ వంశీ గారు అంటే మన ట్రైలర్లో చూసిన షార్ట్స్ టీజర్లో చూసిన షార్ట్స్ ఆ స్కేల్ అవి సినిమా నుంచే ఉన్నాయి వంశీ గారు ఇంటర్వ్యూలో గౌతమ్ తిన్నూరిస్ కింగ్డమ్ అన్నారు బట్ వాట్ ఐ ఫీల్ ఆఫ్టర్ వాచింగ్ ద హోల్ ఫిల్మ్ ఈస్ నాకు ప్రశాంత్ గారు అంటే చాలా ఇష్టం రాకీ బాయ్ యూనివర్స్ చాలా ఇష్టం బట్ దిస్ ఈజ్ ఫ్రామ్ ద డైరెక్టర్ ఆఫ్ జెర్సీ గౌతమ్ తిన్నూరిస్ కింగ్డమ్ ఇట్స్ నాట్ గౌతమ్ తిన్నూరి ఒక ఒక జెర్సీ తీసిన డైరెక్టర్ సినిమా హై ఆన్ డ్రామా యాక్షన్ ఒక ఎలిమెంట్ దాంట్లో హై ఆన్ డ్రామా కానీ మీరు చెప్పినట్టు గ్రాండ్ విజువల్స్ ఆటలతో కొత్త వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేసాం న్యాచురల్ లొకేషన్స్తో అంటే ఒక సెట్ వేసి ఒక ఆర్టిఫిషియల్కి అలా కాకుండా ఒక నేచురల్ లొకేషన్స్కి వెళ్ళి ఒక వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేసాం అమన్ చాలా గ్రాండ్ విజువల్స్తో దాంట్లో గౌతమ్ ఒక మంచి డ్రామా ఉన్న కథ చెప్తున్నాడు యాక్షన్ దానికి ఒక బ్యాక్ డ్రాప్ మాత్రమే అంతేగాని మీరు అన్నట్టు వార్ జోన్లు ఇట్లా అట్లా గౌతమ్ సినిమానే అట్ ఎండ్ ఆఫ్ ది డే విజయ్ గారు చెప్పింది కరెక్ట్ జర్సీ తీసిన గౌతమ్ కింగ్డమ్ ఇది సో నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా